హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇది వచ్చేసి నేను మొన్న చెప్పాను కదా, బుక్స్ తీసుకెళ్ళాలి, వాళ్ళు కేజెస్ లెక్కన మనకి పెన్సిల్స్ కానీ లేదంటే అవార్డు కానీ ఇస్తారని చెప్పేసి. సో అక్కడికి వెళ్ళామన్నమాట. చూసారా ఎన్ని ఉన్నాయో. మేము వెళ్ళింది టెన్ ఓ క్లాక్కి, నైన్ థర్టీకే స్టార్ట్ అయింది. చూడండి ఇవన్నీ బుక్సే వాళ్ళు తీసేసుకుని మరి ఏం చేస్తారో మాకు తెలియ మాకైతే తెలియదు. కానీ బుక్స్ అనే కాదు, ఏదైనా సరే న్యూస్ పేపర్లు ఏమైనా తీసుకురమ్మన్నారు. ఇక్కడ చూడండి మాకు సర్టిఫికెట్ అయితే వచ్చింది. మాకు కేజెస్ మినిమం ఫిఫ్టీన్ ఉండాలన్నమాట. ఫిఫ్టీన్ ఉంటే కేజెస్ కరెక్ట్గా ఫిఫ్టీన్ ఉంటే సర్టిఫికెట్ వస్తుంది. సో ఇద్దరిది కలిపి ఫిఫ్టీన్ ఉంది కాబట్టి మాకైతే సర్టిఫికెట్ ఇచ్చారు. అదే కాకుండా చిన్న స్లిప్ ఇచ్చారు. ఈ స్లిప్తో మనం ఇది స్టేషనరీ కొనుక్కోవచ్చు అనమాట. చూడండి ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మనకు నచ్చినవి తీసుకోవచ్చు, ఏది కావాలంటే అది. సో వాళ్ళు పెట్టిన డబ్బులకి, అంటే వాళ్ళు ఇచ్చే డబ్బులకి ఈక్వల్గా తీసుకోవాలి. పెన్సిల్స్ కంపల్సరీ కావాలి కాబట్టి పెన్సిల్స్ తీసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి రెండు స్కేల్స్ తీసుకున్నాను. చిన్న స్కేల్ కూడా ఉందండి, చూడే చూడలేదు నేను, పెద్ద స్కేల్ తీసుకున్నాను నేను, చిన్న స్కేల్ తీసుకోలేదు. మా చిన్నోడికి పెద్ద స్కేల్ కావాలన్నారు. అక్కడ క్యాల్కులేట్ చేస్తుందన్నమాట, మీకు ఏం కావాలో అది తీసుకోండి ఎంత. నేనైతే రెండు పెన్సిల్స్, రెండు స్కేల్స్, మళ్ళీ ఎరేజర్స్ అవి వచ్చినాయి అనమాట. రెండు బుక్స్ అవన్నీ వచ్చినాయి. అవన్నీ తీసుకుని ఇంకా ఇంటికి వచ్చేసాం అనమాట. అసలు లాస్ట్ ఇయర్ కూడా మా పిల్లలు ఒకటే గోల, పెన్సిల్స్ ఇస్తారంట, పెన్స్ ఇస్తారంట, మనకి ఇవ్వలేదు ఏంటని. అప్పుడు మాకు అంత ఐడియా లేదు, బయట వేరే వాళ్ళకి ఇచ్చేసాం అనమాట అమ్మేసుకోమని చాలా బుక్స్. ఈ రెండు నోట్ బుక్స్లు తీసుకున్నామండి, ట్యూషన్ బుక్స్కి పనికొస్తుంది అని చెప్పేసి. క్రయాన్స్ అవన్నీ చాలా ఉన్నాయి ఇంట్లో, అవి ఏం వద్దని చెప్పాము. ఇంకా బాగున్నాయి అన్నీ స్టేషనరీకి సంబంధించినవి అనమాట. పెన్స్ ఉన్నాయి, ఇంకా మా పిల్లలు పెన్ రాసేంత స్టేజ్ కాదు, పెన్సిల్సే కాబట్టి రెండు బాక్సులు తీసుకున్నాము. ఇవన్నీ అవే. సో ఇంటికి తీ తీసుకొచ్చేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాం. నిన్న కార్న్స్ ఉన్నాయి కదా మనం తెచ్చినవి, అయితే మా అక్కకి స్వీట్ కార్న్ వడలు తెలియవంట, ఎప్పుడు తినలేదంటే సరే నేను చేస్తాను నాకు ఒలిచి పెట్టాను అనమాట. తనకేమో ఒలవడానికి ఈ టిప్పు తెలియదంట, అంటే చాకుతో తీయడం తెలియదు అనమాట. సో నేనైతే ఇలాగా తీస్తున్నాను, చూపిస్తున్నాను, ఇలా అనేసి ఒక పొర తీసేసామంటే సరిపోతుందని. అక్కడ పట్టుకుంది కదా, పట్టుకోద్దని చెప్పాను అనమాట. ఎందుకంటే బై మిస్టేక్లో ముందుకెళ్ళిపోయింది అనుకోండి చాకు తెగిపోతుంది. నాకేం కాదు కానీ అవతల వాళ్ళకి తెగిపోతుంది అనమాట. ఈ చాకన్నా బండగా ఉందిలేండి, ఒక లేయర్ తీసామంటే సరిపోతుంది, అంటే ఒక వరుస తీసామంటే సరిపోతుంది, ఆటోమేటిక్గా ఇవన్నీ వచ్చేస్తాయి ఇలాగా. సో తీసేయమని చెప్పాను అనమాట. ఇవన్నీ తీసేసింది, తీసేసి పక్కన పెట్టి నేనైతే శనగపిండి వేసానండి. యాక్చువల్గా అయితే వరిపిండి వేసుకోవాలి, అంటే బియ్యం పిండి వేసుకుంటే బాగుంటుంది, కానీ బియ్యం పిండి ఇంట్లో లేదని చెప్పేసి నేను శనగపిండి కలిపాను. దీంట్లో పచ్చిమిరపకాయలు వేసి రుబ్బాను అనమాట. టేస్ట్ బాగుందంట, కానీ వాళ్ళ ఊర్లలో దొరకదనమాట, పల్లెటూరు, ఇవి దొరకవంట, సిటీకి వెళ్తేనే దొరుకుతాయి అని చెప్పిందనమాట. మోస్ట్లీ నా వంటలన్నీ రుచి చూపించేశానండి. ఇంకా మా వారు ఏమంటున్నారంటే, మీ అక్క వచ్చిందని చెప్పేసి టేస్టీగా చేసావు, మొన్న చేపల కూర వండాను కదా, మామూలుగా అయితే ఇంత టేస్ట్ రాదు అని చెప్పారనమాట. నాకైతే నవ్వొచ్చింది. ఇంకా పిల్లల్ని చదివించేసి ఇంకా అంతలోపు ఇదిగోండి కొన్ని పచ్చిమిరపకాయలు వేసేసి రుబ్బేశాను బాగా. అంటే బాగా మెత్తగా అంటే కొంచెం బరకగా అయితే సరిపోతుంది, కానీ వాటర్ ఏం వేయకూడదు, దీంట్లోనే వాటర్ వస్తాయన్నమాట. చూడండి ఇంత వచ్చింది కదా, దీంట్లో ఒక పావంతంతా పావు వంతు అంతా శనగపిండి అయితే పడింది. ఎందుకంటే ఇలాగ డైరెక్ట్గా వేస్తే పగిలిపోతాయి అన్నమాట. ఇంకా మా అక్కని ఏం చెప్పానంటే ఉల్లిపాయలు కట్ చేయమని చెప్పాను. మనం ఉల్లిపాయలు కట్ చేయడంలో చాలా వీక్ కదా, కాబట్టి రెండు ఇచ్చేసాను సన్నగా తరిగామని. ఒకటే ఒకటే ఉల్లిపాయ వేసాంలేండి, తక్కువే ఉంది కదా అందుకని. సగానికి కట్ చేసేసి చిన్న చిన్న ముక్కల కింద సన్నగా కట్ చేయమన్నాను, మళ్ళీ ఉడకవు కదా. బాగానే వచ్చిందండి టేస్ట్ అనేది. ఫస్ట్లో పగిలిపోయినట్టు అనిపించింది కానీ మళ్ళీ శనగపిండి వేసేసరికి ఇంకా లాస్ట్ వాయి చాలా బాగా వచ్చింది. ఫస్ట్ వాయి కన్నా లాస్ట్ వాయే బాగా వచ్చింది. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి నేను కెమెరా పెట్టేసి నా పని నేను చేసుకుంటున్నాను అనమాట. అక్కడ ఆయిల్ పెట్టాను, డీప్ ఆయిల్. ఇంకా వెళ్ళిపోతుందండి ఈరోజు, ఎందుకంటే మేము మళ్ళీ టూర్కి వెళ్ళాలి. ఆ వీడియోస్ అన్ని మీకు వన్ బై వన్ పెడతాను. చెప్తున్నాను అనమాట నేను ఏమేమి కొనుక్కున్నాను ఆన్లైన్లో అవన్నీ చూపించాను. తను కూడా తీసుకుంటా అంది. ఇదిగోండి టిష్యూ క్లాత్ అని చెప్తున్నాను అనమాట. అదే రీయూజబుల్ క్లాత్, మంచిగా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుని ఒక టెన్ టెన్ టైమ్స్ ఉతకగానే తర్వాత పాడేయచ్చు. మనకి దగ్గర దగ్గర వన్ ఇయర్ వస్తుందండి. మంచిగా నీట్గా ఉంటుంది అనమాట. సాటిస్ఫాక్షన్, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా బట్ట పెట్టి తుడుస్తూ ఉంటాను కదా, సో దీంతో అయితే ఇంకా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా కొత్తిమీర కూడా వేయమని చెప్పాను. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇలా సన్నగా వస్తుంది. షా చాలా షార్ప్గా ఉంది చాకు, భయమేస్తుంది కట్ చేయాలంటే అన్నదనమాట. నేను ఏమన్నానంటే మీషోలో హ్యాండ్ పెట్టుకునేది ఒక కవర్ లాంటిది ఉంటుంది, అది కొనుక్కుంటే మనకి ఎంత ఫాస్ట్గా కట్ చేసినా కట్ అవ్వదు. నేను బుక్ చేసి రివ్యూ ఇద్దాం అనుకుంటున్నాను, నాకు కావాలని చెప్పాను అనమాట. సో నా వీడియోస్ కూడా చూస్తూ ఉంటుందంట. ఇంకా చిన్న చిన్న ముక్కల కింద బాగా కట్ చేసింది. చాకుతోనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం చాకు పట్టుకునే హ్యాండ్ కాకుండా ఈ హ్యాండ్కి ఆ కవర్ లాంటిది పెట్టుకున్నామంటే కట్ అవ్వదంట. నేను చూశాను వీడియోస్లో. సో అదే బుక్ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా అయిపోయిందండి, చెత్త అంతా పాడేసి ఇంక ఇదంతా తీసుకెళ్ళి కొత్తిమీర పచ్చిమిరపకాయలు ఆ గ్రైండ్ చేసిన దాంట్లో వేసేసి బాగా కలిపేసి శనగపిండి వేశాను. ఈ శనగపిండి వేసాను కానీ కొంచెము ఎంతైనా పలచగానే అనిపించింది, మళ్ళీ వేసాను. యాక్చువల్గా వరిపిండి వేస్తారనమాట. వరిపిండి అంటే మనకి బియ్యం పిండి. బియ్యం పిండి వేస్తే బాగా క్రిస్పీగా మంచిగా వస్తుంది, బైండింగ్ లాగా ఉంటుంది. కొంచెం శనగపిండి, కొంచెం ఏమోని బియ్యం పిండి వేయాలి. ఇంకా ఇళ్ళని సదురుకోవాలండి బట్టలు. మూడు రోజుల నుంచి అసలు వర్షం ఆగట్లేదు. ఈరోజు కొంచెం లైట్గా ఎండొచ్చింది. బట్టలన్నీ ఇంట్లోనే వేశాను. నిన్న డీమార్ట్కి వెళ్ళి కొన్ని సరుకులు కొనుక్కుందనమాట మా అక్క. నేను కూడా కొన్ని తెచ్చుకున్నాను, పిల్లలకి స్నాక్స్, అలాగే తాడు కూడా తెచ్చాను. ఆ తాడు చాలా పొడుగుందండి, బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎంతైనా మీషోలో క్వాలిటీస్ బాగుంటాయి.
ఇంత శనగపిండి వేసాను కదా, సరిపోలేదనమాట, మళ్ళీ వేసాను. నేనేమి సాల్ట్, అదే మనకి కుకింగ్ సాల్ట్ ఉంటుంది కదా, తినే సోడా, అదేం వేయలేదు. బేకింగ్ సోడా అంటే నా మళ్ళీ నూనె లాగేస్తుందని, వస్తుందో రాదో అనుకున్నాను, చూద్దాంలే రాకపోతే మళ్ళీ వేద్దాం అనుకున్నా, కానీ ఎక్కువే పడింది శనగపిండి. నేను జల్లించేసేసి మళ్ళీ కవర్లోనే పెట్టేశానండి. బాక్స్లో పెడుతుంటే నేను శనగపిండి ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట, ఎక్కువ వాడం, ఇంక గ్యాస్ ప్రాబ్లం కదా, చాలా చాలా తక్కువ వాడతాం, అంతలోపు మళ్ళీ పాడైపోతుందని ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి జల్లించేసి కవర్లో వేసేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో బాగానే కాగింది. చిన్న చిన్నగా వడలు వేసాను అనమాట. ఏమైందంటే బాగానే ఉంది కానీ విడిపోయింది అనమాట. చూడసారి ఎలా విడిపోతుందో, అంటే ఇంకా బైండింగ్ సరిపోలేదు, మళ్ళీ శనగపిండి కలిపాను. ఇలాగా ఈవినింగ్ వేసాను నిన్న వడలు. పానీపూరి అవి తెచ్చానండి, ఈవినింగ్ చేస్తాను. అంటే మీషో, అది సారీ మీషో కాదు, డీమార్ట్లో మనం అప్పడాలు వేపుకునేటట్టు ఉన్నాయి. చిన్న ప్యాకెట్ తీసుకొచ్చాను, ఎలా ఉంటుంది ఏంటనేది చూద్దాం. అది తెచ్చేసి మనం వాటర్ రెడీ చేసుకుని బయట నుంచి కట్లెట్ తెచ్చేసుకుంటే సరిపోతుందేమో, లేదంటే మనమైనా తయారు చేసేసుకోవచ్చు, ఏముంది, వాటర్ తయారు చేసుకుంటే ఈజీ. ఇలా చిన్న చిన్నగా వడల కింద వేసాను. అదే రెండు ముక్కలు అయిపోయినాయి అనమాట. వేసేటప్పుడు బాగానే ఉంది కానీ ఫ్రై అయ్యేసరికి విడిపోయినాయి. లాస్ట్ వాయి చాలా బాగా వచ్చింది. ఏమో ఒక్కొక్కసారి కుదిరితే ఒక్కొక్కసారి కుదరవు. ఇలా చిన్న చిన్న వడల కింద వేశాను. ఇది అది చూసి డీమార్ట్లో కొనుక్కుంది మా అక్క. అది చాలా స్ట్రాంగ్గా ఉంది దీనికన్నా, ఇది తక్కువ క్వాలిటీ. ఎంత ఎక్కువ డబ్బులు ఏం కాదు, వంద రూపాయల కన్నా తక్కువే ఉంది నేను కొన్నదైతే. మీషోలో తీసుకున్నాను అది. మా అక్క తీసుకుంది, చాలా బాగుంది క్వాలిటీ. ఇంకా ఇది కొంచెం ఆయిల్ లాగినట్టు అనిపించిందండి, తర్వాత తర్వాత సెట్ అయిపోయిందిలేండి. అంటే మనం ఆయిల్ హీట్ కాకుండా వేసినా కూడా ఇలాగే అవుతుంది అనమాట. హీట్ అయ్యాకే వేసుకోవాలి. పైగా మొత్తం శనగపిండే కదా, మనం కొంచెం బియ్యం పిండి కలుపుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఇవన్నీ చక్కగా కలిపేసుకుని పక్కన పెట్టేశాను. ఎక్కువ కదపకూడదు అనమాట, విడిపోతుంది కదా, అందుకుని. ఎంత చిన్నగా చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి. మరీ లావుగా చేసుకున్నాం అనుకోండి, పెద్దగా లావుగా చేసుకుంటే అవి ఉడకవు, టేస్ట్ కూడా మారిపోతుంది అనమాట. ఇవి అయిపోయినాయి, కలర్ వచ్చేసినాయి. వెనకాల ఏగలేదు, ముందర ఏగింది కానీ వెనకాల ఏగలేదు.
ఇది కూడా కొంచెం ఆయిల్ లాగినట్టు అనిపించింది, మళ్ళీ వేసాను. స్లోగా అయ్యే ప్రాసెస్ అనమాట ఇది. తొందర తొందరగా ఉడికిపోవాలని హైలో పెడితే పిల్లలు కడుపు నొప్పి వస్తుంది. తిన్నారు, సాస్ వేసుకుని తిన్నారు. ఎక్కువ మటుకి నూనెవి ఎక్కువ వండనండి, ఆ స్మెల్ అనేది నాకు పడదనమాట. ఎప్పుడైనా ఒకసారి ఒక పది రోజులకు ఒకసారే వండుతాను ఏమైనా సరే. పూరీలు ఒకటి, వడలు ఒకటి, గారెలు ఒకటి, ఏమైనా సరే పండగలకి మాత్రమే, ఎప్పుడంటే అప్పుడు పెట్టను. స్లోగా ఉడకపెట్టేసరికి టైం పట్టేసింది బాగా. నిన్నైతే ఇదే స్పెషల్ చేసాము, ఇంకేం చేయలేదు. ఇంకా మార్నింగ్ వచ్చేసి డీమార్ట్కి వెళ్ళాం కదా, పన్నీర్ తీసుకొచ్చాను అనమాట. పన్నీర్ దోశలు వేసాను టిఫిన్లోకి. కర్రీ వచ్చేసి ఇంకా పాలకూర పప్పే, ఏం వీడియో ఏం షూట్ చేయలేదు. ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని ఇది చూడండి కలర్ ఎంత బాగా వచ్చినాయో. ఇది వచ్చేసి లాస్ట్ వాయి అండి, ఫస్ట్ వాయి కాదు. లాస్ట్ వాయి చాలా బాగా వచ్చింది కలర్ కానీ ఎక్కడ కూడా విడిపోలేదన్నమాట. అంటే మళ్ళీ కలిపాను నేను అందుకుని. ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు మేము అందరం తినేసాం. ఇంకొక వాయి ఇంకా కొన్ని అవుతాయి, ఒక నాలుగైదు అంతే. సేమ్ మనం శనగపప్పు వడలు ఎలాగైతే చేసుకుంటామో అదే ప్రాసెస్. ఇది కొంచెం కొంచెము తీయగా కొంచెం కారంగా ఉంటుంది అనమాట. తీయగా ఎందుకు ఉంటుందంటే స్వీట్ కార్న్ తీయగానే ఉంటాయి కదా, అందుకని. ఇలా చిన్న చిన్నగా వేసేసుకుని దాన్ని కదపకూడదు, కదిపితే విడిపోతాయి. కొంచెం సేపు ఆగాక అప్పుడు కలపాలి. ఇది కూడా అయిపోయింది. ఇది చూడండి, అది అది కదిలిపోయింది, బాగా ఉడకలేదు. ఉడకకుండా కదిపితే పోతాయి అన్నమాట. ఇది అయిపోయింది, కొంచెం క్రిస్పీగా వచ్చేయలేండి. సేమే చేద్దాం అనుకున్నాను, ఇంకా వద్దని చెప్పారు వీళ్ళు. అన్నం మళ్ళీ అన్నం తినలేము వద్దని. మార్నింగ్ చేసిన చేపల కర్రీ ఉంది నైట్కి, అదే సరిపోయిందనమాట. చిన్న మంట మీద వేడి చేసుకోవాలి. సో మంచి కలర్ వచ్చేసింది చూసారా. లాస్ట్ వాయి అయితే సూపర్ అండి, చాలా బాగా వచ్చింది, ఏమి ఒక్కటి కూడా పాడవలేదు. ఇవన్నీ తీసేసి ఇంకా పక్కన పెట్టేసేయాలి ఒక్కొక్కటి.
ఇలా ఒక్కొక్కటి పక్కకు పెట్టేసి ఇంకా నూనె అంతా కూడా వడగట్టేసాను అనమాట. కొంచెం చెత్త చెత్తగా ఉంది కదా, మళ్ళీ రేపు నాకు కష్టం అవుతుంది. ఇంకా పిల్లలు కూడా తినేశారు, బాగుందంట టేస్ట్ బాగుందని చెప్తున్నాడు. మా చిన్నోడు చూసారు ఎలా పడుకుని తింటున్నాడో అంతే. నేను కూడా తిన్నానండి, టేస్ట్ బాగుంది. ఈ సాసు నేను మొన్న డీమార్ట్ వెళ్ళినప్పుడు తెచ్చామన్నమాట. ఎక్కువ పడిపోయింది, అసలు పడట్లేదు ఏంటి అని చెప్పేసి ఇలా అన్నాను, పడిపోయింది ఎక్కువ. ఇది పన్నీర్ మాట, అక్కడే తెచ్చుకుందే పన్నీరు దోశ వేద్దామని. బాగా వచ్చిందండి, చాలా బాగుంది టేస్ట్. ఫస్ట్ నేను కొంచెం పన్నీర్ వేసిన తర్వాత కారపొడి వేశాను, ధనియాల పొడి సరిగ్గా రాలేదు. మళ్ళీ ధనియాల పొడి వేయకుండా మళ్ళీ చేశానన్నమాట, పన్నీర్ వేసి అప్పుడు బాగా వచ్చింది. ఏమో ధనియాల పొడి వల్ల ఏమైనా పట్టేసినట్టుంది. కొంచెం ఆయిల్ వేసేసి తిప్పేసుకుంటామే. అంటే పన్ మనం గీకేయాలన్నమాట, ఇలాగా తురమాలి, ఇలా పెట్టేసి తురిమేయటమే పైన పెట్టేసి. బాగుంటుంది టేస్ట్. బయట అమ్ముతారంట సెవెంటీ రూపీస్, ఇంకా వేస్తారులేండి నెయ్యి అని ఇదని అదని అన్నీ వేసి కొంచెం మసాలా వేసి, మసాలా అంటే ఆలు కర్రీ లాంటిది వేసి, నేను ఇంకోండి ధనియాల పొడి వేసాను, కారం కారంగా ఉంటుందని. కింద పట్టేసింది అనమాట, అస్సలు రాలేదు. తర్వాత వచ్చింది మంచిగా. ఇంకా ధనియాల పొడి వేయలేదు, అప్పుడు బాగా వచ్చింది, మంచి కలర్ వచ్చింది కదా. ఇంకా మళ్ళీ ఉల్టా తిప్పాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఇక్కడ గీకాల్సి వచ్చిందనమాట, సరిగ్గా రాలేదు ధనియాల పొడి వల్ల. దింపేటప్పుడు వేయాలి, అప్పుడు బాగా వస్తుంది. ఉల్లిపాయ రుద్దితే అప్పుడు వచ్చింది. అంతే, ఫస్ట్ ఎప్పుడు అలాగే ఉంటుంది నాకు, ఫస్ట్ ఏది రాదు, తర్వాత తర్వాత ట్రై చేయగా వస్తుంది. అది అంతలోపు పిండి అయిపోతుంది. ఇప్పుడు చూసారా గారెలు వేసాను కదా, ఫస్ట్లో రాలేదు, పిండి అయిపోయేలోపు వచ్చింది మంచిగా. ఎప్పుడు అంతే నాకు. కొంచెం ఆయిల్ వేసాను, ఇక్కడ గీకేసాను, ఇట్లా తురిమేస్తే చక్కగా ఇలా నీట్గా చూడండి. ఇప్పుడు కొంచెం సేపు నాకు తీసేయటమే. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. రేపు మళ్ళీ కుదిరితే పెడతాను, తొందరగానే పెట్టడానికి ట్రై చేస్తాను. ఈరోజు ఏంటంటే ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకుని స్కూల్కి వెళ్ళామన్నమాట. స్కూల్కి వెళ్ళి బుక్స్ ఇచ్చేసరికి లేట్ అయిపోయింది. వచ్చిన తర్వాత వాయిస్ ఇచ్చాను, లేదంటే పొద్దున్నే వాయిస్ ఇచ్చేసి ఇచ్చే నేను వీడియో రిలీజ్ చేసేదాన్ని. అంటే మళ్ళీ ఇంకొక దోశ వేసాను. ఈసారి నేను ఆ పొడి వేయలేదు, ధనియాల పౌడరు వేయకుండా చేస్తే బాగా వచ్చింది.
పైన పెట్టేసి ఇట్లా ఇట్లా అనేస్తే అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి పన్నీర్ దోశ. ఎవరైనా తిన్న తినకపోతే పన్నీరు ఇంకా వేయద్దు, తింటే మాత్రం వేయాలి. కొంచెం ఆయిల్ వేసేసి చక్కగా ఇది ఉడికిన తర్వాత అప్పుడు పన్నీర్ వేసాను. దోశ కొంచెం ఉడికిన తర్వాత, లేదంటే మరి కరిగిపోతుంది అనమాట వేడికి. ఇలా తురిమేయటమే, ఎంత కావాలంటే అంత తినొచ్చు చక్కగా. బయట అనుకోండి వాళ్ళు ఎంత ఇస్తే అంతే. కొంతమందికి నచ్చదండి పన్నీరు, అంటే ఎక్కువ పాలకి సంబంధించినవి నచ్చవన్నమాట. అందులో ఫస్ట్ మా అత్తయ్య గారు ఉంటారు, ఆవిడకి పన్నీర్ నచ్చదు, పాలకోవా నచ్చదు, పాలకు సంబంధించినవి నచ్చవన్నమాట. అంతే, బాగా వచ్చింది ఇప్పుడు మంచి కలర్ తోటి. సో ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you.